బంగారం అంటే ఎంత అంటే అంత పిచ్చి మన ఇండియన్స్కి. ఒక పది గ్రాములు చైన్ లేకపోతే ఏదైనా బంగారు వస్తువు చేయించుకోవాలంటే ఎంత అవుతుంది? లక్ష అవుతుంది కదండి. ముప్పై ఏడు వేలలో అయిపోయే మార్గం చెప్తాను, సేఫెస్ట్ అంటాను. ఎందుకు ఇదే ఫాలో అవ్వండి అని కూడా నేను రీజన్ చెప్పేస్తానండి. జనరల్గా గోల్డ్ అనేది మీకు తెలుసు, twenty four carat, twenty two ఉంటుంది, ఎయిటీన్ కూడా ఉంటుంది కదా. అంటే ఈ క్యారెట్స్ తగ్గే కొద్దీ దాని వాల్యూ తగ్గుతూ ఉంటుంది. సపోజ్ ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ninety nine point nine percent purity ఉంటుంది, ప్యూర్ గోల్డ్ అన్నట్టు. ఏది బిస్కెట్ వగేరా అన్నట్టు. ఇది ఆర్నమెంట్స్కి పనిచేయదండి, గుర్తుంచుకోండి, ఆర్నమెంట్స్కి పనిచేయదు. మరి ట్వంటీ టూ ఎయిటీన్కి వచ్చేసరికి ఆ పర్సంటేజ్ ఏదైతే ఉందో ఆ పర్సంటేజ్లో జింక్ అని ఇతర లోహాలు ఉంటాయండి. ఏది మన మన ఆర్నమెంట్స్లో సపోజ్ ఈ చైన్ ఉందనుకోండి, ఇది ప్యూర్ కాదండి. సపోజ్ ట్వంటీ టూ అనుకోండి, అంటే కొంత పార్ట్, ఎయిటీన్ అనుకోండి ఇంకాస్త ఎక్కువ వేరే లోహాలు కలుస్తాయి అన్నట్టు. సో ట్వంటీ ఫోర్ అనేది ప్యూర్ కాబట్టి లక్ష రూపాయలు ఉంటే ట్వంటీ టూ తక్కువ ఉంటుంది, ఎయిటీన్ తక్కువ ఉంటుంది. అసలు విషయానికి వచ్చేస్తా, నైన్ క్యారెట్ గోల్డ్ కూడా వచ్చిందండి, ఎయిటీన్కి ఆఫ్ నైన్ అన్నట్టు. ఇందులో బంగారం thirty seven point five percent ఉంటుందండి, మిగిలిందంతా కూడా వేరే లోహాలు ఉంటాయి. అలాగని రంగు మారిపోతుంది, ఇంకోటి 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 ఏం భయపడక్కర్లేదు. బంగారం పర్సంటేజ్ తగ్గుతుంది. గోల్డ్ చైన్ అనే చెప్పుకోవచ్చు, గోల్డ్ గాజులనే చెప్పుకోవచ్చు, గోల్డ్ వడ్డాణాలు వగైరా అని చెప్పుకోవచ్చు. ఇదే ఎందుకు అంటే నేను కూడా ఆ రీజన్ చెప్తానండి, గుర్తుంచుకోండి. అంటే ఆ బంగారపు వస్తువుని మీరు పద్దాక మళ్ళీ మళ్ళీ మార్చుదామని కాకుండా కొంతమందికి ఎమోషన్ ఉంటుంది, పది ఇరవై సంవత్సరాల పాటు కూడా చక్కగా చేయించుకొని మంచి ఆర్నమెంట్స్ మంచి డిజైన్స్ చేయించుకుంటారు చూడండి, వాళ్ళకి ఇది ఫిట్ అవుతుందండి. ఎందుకంటారా, అందరూ కూడా మరి పది గ్రాములు బంగారం పెడితే ఏమొస్తాయి ఈ రోజుల్లో మీకు తెలుసు, పెద్దగా వస్తువులు ఏమీ రావట్లేదు, డబ్బులు అయిపోతున్నాయి. అదే ఇక్కడైతే కాస్త పెద్ద వస్తువు వస్తుంది, లేదు ఉన్న వస్తువు మన్నికగా కూడా ఉంటుందండి. ఇక్కడ నాణ్యత మన్నిక కొంతమందికి డౌట్ ఉంది కదా, అదే చెప్తున్నాను. ఏ ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ టూకి హాల్ మార్క్ ఇస్తున్నారు, ట్వంటీ ఫోర్కి కూడా ఇస్తున్నారు, అలాగో దీనికి కూడా హాల్ మార్క్ ఇస్తున్నారు. హాల్ మార్క్ అంటే ఏమీ లేదండి, అంత పర్సంటేజ్ బంగారం ప్యూరిటీతో ఉంది అని. అంటే రేపు ఎప్పుడైనా కానీ మనం వాడికి ఇచ్చేస్తే దాని వాల్యూ ఆ రోజు బంగారం ధరను బట్టి ఇస్తారు చూడండి. అట్లా నా ఉద్దేశం చాలామంది చాలామంది ఉపయోగం ఉన్నా లేకపోయినా, అవసరం ఉన్నా లేకపోయినా పొలోమని కొనేసి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారండి. ఏ ప్రొడక్టివిటీ ఉండదు అంటే బంగారానికి. అంటే అలా అని వద్దని నేను చెప్పట్లేదు, కానీ safe side investment, super investment అయితే కాదు. కానీ ఆర్నమెంట్స్ కొనక తప్పని పరిస్థితి కొంతమందికి ఉంటుంది, గోల్డ్ అని చూపించుకునే పరిస్థితి కొంతమందికి ఉంటుంది కదా. అంటే పెళ్ళిళ్ళ దగ్గర నుంచి పేద కుటుంబాలు, ఆడపిల్లకి కాస్త పెట్టడం దగ్గర నుంచి చూపించుకోవడం దగ్గర నుంచి తప్పని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఈ నైన్ క్యారెట్ అనేది చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటి? ఎవరైనా కొన్నారా, వాడుతున్నారా, ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? మీ ఒపీనియన్ కూడా ఇక్కడ కామెంట్లో చెప్పండి. ఫాలో అవుతూ ఉండండి ఇలాంటి.